Welcome to Krishna garden. ఈరోజు నేను గంగా బాయిల్ గంగవాయిల్ కూరతో పచ్చడి చేసి చూపిస్తాను. ఎట్లా ఉందో చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను అన్నమాట. ముందు ఇదంతా బా ఇది నేను క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు కడిగే కడిగేసి కొంచెం సాల్ట్ కొంచెం సాల్ట్తో కడిగేసి కొంచెం వాడేసుకుందాం బుట్టలోను. తర్వాత ఒక బాండి ఇది పెట్టుకుని మూకుడు పెట్టుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుని, తర్వాత ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి కొంచెం ఇలా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీనికి మనకి ఎన్ని ఎండుమిర్చి పడతాయో చూసుకుని ఆ ఎండుమిర్చి అందులో వేసేసి వే వేపుకోవాలండి. చెప్తా. ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుని, తర్వాత ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసి వేపేసి కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి ఇట్లా బాగా ఏగి ఏగాలండి. కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కొంచెం వేగిన తర్వాత చింతపండు వేద్దాం కొద్దిగా. ఇందులోనే వేసుకోవచ్చు. తర్వాత ఆకుకూర వేపుతాం కదా, అందులో అయినా చింతపండు అందులో వేసుకోవచ్చు. మళ్ళీ మొత్తం వేగి ఇట్లా బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ అండి. మళ్ళీ స్పూన్ వేసుకున్న తర్వాత ఇది గంగబాయిల కూర వేసేద్దాం ఇందులో.
చూస్తారా, కొంచెం బాగా మ నూనెలో మగ్గాలండి. ఇది మగ్గిన తర్వాత కాసేపు ఇట్లా ఇట్లా అనుకున్న తర్వాత కాసేపు మూత పెడదామండి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి తర్వాత చూద్దాం. ఒకసారి చూద్దామండి. ఇంకా ఇంకా మగ్గాలి, అది బాగా మగ్గాలి. ఒకసారి మళ్ళీ మూత పెట్టేద్దాం. ఒకసారి చూద్దామండి ఎంతవరకు మగ్గిందో చూద్దాం. దగ్గరికి వచ్చేసింది. ఇంకా కొంచెం కొంచెం మగ్గాలి. ఈ కాళ్ళు బాగా కొంచెం పెద్దవి అయితే వద్దు, వేసుకోవద్దు. ఇలా చిన్న చిన్నగా ఉంటే మగ్గిపోతాయి అన్నమాట. కొంచెం లావుగా ఉంటే కొంచెం మగ్గవు తొందరగా. కాళ్ళు తీసేసి ఇలా వేసుకుంటే దాంట్లోనే కొద్దిగా చింతపండు వేద్దాము. వేస్తే ఆ వేడికి కొంచెం మెత్తబడిపోద్ది. కొంచెం మెత్తబడి ఇందులో పెడితే మనకు తొందరగా గ్రైండ్ చేసుకుంటా వీలుగా ఉంటుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టి మూత పెట్టేద్దాం. ఒకసారి చూద్దామండి. రెడీ అయిపోయింది, మగ్గిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ వేసుకుందామండి. చల్లారిపోయింది. ఉప్పు వేసుకుందాం, తగినంత ఉప్పు వేసుకుందాం. పట్టేసుకుని అప్పుడు ఇది ఇది కూడా వేసేసుకుని పట్టేసుకుందాం. తర్వాత పోపు పెట్టేటప్పుడు చూపిస్తాను మళ్ళీ. ఇందులో ఎండుమిరపకాయలండి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, తర్వాత లా కొంచెం నాలుగైదు ఎల్లుల్లిపాయ గర్భాలు వేసాను. పచ్చి వేసుకుంటే బాగుంటుంది.
ఇది వేసేసుకుందాం అండి ఇందులో. పచ్చడి అయిపోయింది. పోపు పెట్టుకుందాం ఇప్పుడు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకునండి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. స్పూన్ మినపప్పు వేసుకుందాం. ఒక ఒక స్పూన్ తక్కువ జీలకర్ర, ఆవాలు వేసుకుందాం స్పూన్లు. తర్వాత మిరపకాయ పోపులు వేసుకుందాం. తర్వాత ఇది కరివేపాకు కూడా కొంచెం రెండు ఏళ్ళు తుంచేసుకుని వేసుకుందాం. కొంచెం బాగా వేగనిద్దాం. బాగా కొంచెం వేగితే తాలింపు ఎక్కువ వేగితే బాగుంటుంది అనమాట, పోపు బాగుంటుంది. కొంచెం వేగనిద్దాం. వేగిపోయింది, లాస్ట్ వచ్చేసి కొంచెం వేగనిద్దాం.
ఇంకా అయిపోయిందండి, ఆపేద్దాం. ఆపేసి ఇట్లా పోపు వేసేసుకుందాం. ఇలా కలిపేసుకోవటమే. కలిపేసుకుని మనం కలిపేసుకుంటాం. పెడదాం పక్కన. దీన్ని బౌల్లో తీసేసుకుందాం. ఇదండి గంగవాయి పచ్చడి. గంగవాయిల పచ్చడి వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.